నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంప్రదాయ డిజైనర్ స్టూడియో Gachibowli, హర్ష మన సబ్స్క్రైబర్లో చాలామందికి పరిచయం అండి, ఇప్పటికీ కనెక్ట్ అయి ఉన్నారు, అలా తీసుకుంటూనే ఉంటారు. చాలా బాగున్నాయి కలెక్షన్. అయితే ఈ మధ్యకాలంలో తన రీల్స్ వీడియోస్ అన్నీ చూశాక నాకు అనిపించింది, అరే ప్యూర్ చాలా ఉంటున్నాయి, మనం మన కొత్త సబ్స్క్రైబర్లకు అందిస్తే బాగుంటుందని. ఎందుకంటే ఈ Gachibowli ఇక్కడ ఇక్కడ అంతా కూడా చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. కూకట్పల్లి స్టోర్లకు వెళ్ళినప్పుడు నన్ను అక్కడ పలకరిస్తూ ఉంటారు.
అవును.
పలకరించి చాలామంది ఏంటంటే మేడం మేము Gachibowli నుంచి వచ్చామంటూ ఉంటారు. అలాంటప్పుడు మనం కొంచెం ఇంకా బాగున్న దగ్గరలో చూపించగలిగితే ఇంకా బాగుంటుంది కదా అనిపించింది. సో నేను నేను హర్షకి ఫోన్ చేయడం, హర్ష అరే మేడం అన్నీ రెడీ చేసేస్తున్నాం వచ్చేయండి అనడం, మీ అందరికీ చూపించడం అండి.
<laughs>
ఇవి మాత్రమే కాదు, మొత్తం తన దగ్గర ఏంటంటే గద్వాల నుంచి మొదలు పెడితే గద్వాల్లో తన దగ్గర అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ దొరుకుతాయి. నేను నెక్స్ట్ వీడియో మీకు ఖచ్చితంగా గద్వాలు ఇస్తాను. ఆ తర్వాత ఇవేంటమ్మా ఇవి?
నారాయణపేట ఆంటీ.
నారాయణపేట, అబ్బో మంచి కంచి.
ఆ! కంచి, ఆహ్, ఇక్కత్.
ఇవి గద్వాలు, జరీకోట, వెంకటగిరి, ఆల్మోస్ట్ ఆ ర్యాక్ అంతా కూడా ప్యూర్ పట్లు.
ఇవి గద్వాలే. జరీకోట, వెంకటగిరి. ఆ! ప్యూర్.
ఇంకా తర్వాత తన దగ్గర ఏంటంటే బెనారస్లో చాలా బాగుంటాయండి, లైట్ వెయిట్లో చాలా బాగుంటాయి వర్క్ శారీస్.
ఫ్యాన్సీ.
మరి బొటిక్ వాళ్ళు ఉన్నారు కదా, సో ఎవరైనా కావాలంటే ఇప్పుడు ప్రస్తుతం అది మనకు సమస్య.
ఆ! ఉన్నారు. స్టిచ్చింగ్ అని.
ఓ చీర నచ్చేస్తుంది తీసుకుందాం అని అనుకుంటాం, కానీ బ్లౌజు పెద్ద సమస్య కదా.
మగ్గం వర్క్స్ అన్నీ మన దగ్గరే అవుతాయి.
అన్నీ ఎప్పట్లాగా మీకు ఏమన్నా నచ్చితే దూరంగా ఉన్నవారు మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా తీసుకుని ఇక్కడే మగ్గం వర్క్ అవి చేయించేసుకుని రెడీగా బ్లౌజ్ రెడీ చేసుకుని తెప్పించేసుకోవచ్చు.
హ్మ్. ఎప్పటిలాగా.
అంటే ఫ్యాన్సీలో కూడా దీని దగ్గర చాలా బాగుంటాయి. అంటే సెలెక్టివ్గా ఏదో గుంపులో గోవిందులా అని కాకుండా ఇప్పుడు మనకి సిల్క్ కోట, ప్యూర్ సిల్క్ కోట ఉన్నాయి.
ప్యూర్ సిల్క్ కాటన్.
బెనారస్లో లైట్ వెయిట్ పట్లు, జార్జెట్లు, టస్సర్ జార్జెట్లు, కూర ఒకటేంటంటే అన్నీ ఉన్నాయి.
కోరా.
నేను అన్నీ చూపించడం అంటే నాకు కష్టం అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని ఇప్పుడు ఈ ఇక్కత్ ఎందుకు తీసుకున్నానంటే ప్రస్తుతానికి మళ్ళీ ట్రెండింగ్ అయ్యాయండి. మంచి క్వాలిటీ కోసం అందరూ చూస్తున్నారు. ఇందులో ఏంటంటే ఒకటి రెండు క్వాలిటీలు కూడా వచ్చేస్తున్నాయి. అలా కాకుండా ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలి అని సో హర్షన్ అడిగినప్పుడు మన దగ్గర చాలా కలెక్షన్ ఉందన్నారు. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. నేను అన్నీ చూపించలేను కాబట్టి మీరు చక్కగా తీసుకోవచ్చు. నేను తర్వాత వీలైతే ఇంకా బెస్ట్ క్వాలిటీ కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాను, అంటే ఇంకా వేరే వెరైటీ శారీస్ కూడా. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఇక్కత్ శారీస్ అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఇక ఎంత ఉన్నాయి ధర, మనకి ఏమి డిస్కౌంట్ ఇస్తుంది, మరి ఇంత దూరం వస్తున్నాం కదా మనకి ఏంటి లాభం, ఇవన్నీ కూడా అడుగుదాం.
<laughs>
వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ హర్ష, ఎలా ఉన్నావు ఏంటి?
హలో ఆంటీ, బాగున్నాను. మీరెలా ఉన్నారు? చాలా రోజులకి.
బాగున్నా ఇంకా కదా, వెరైటీస్ అన్నీ బాగున్నాయి.
Thank you aunty.
late అయినా ఏదో లేటెస్ట్గా నేను వచ్చాను అన్నట్టుగా కలెక్షన్ బాగుంది.
<laughs>
ప్లస్ ఏంటంటే ప్రతిదీ కూడా అసలు ప్రతి హ్యాండ్లూమ్ సారీ కూడా భలే ఉందండి. నేను నెక్స్ట్ వీడియో మీకు మంచి గద్వాలు చేసి అందిస్తాను. గద్వాలు అయితే హర్ష దగ్గర చాలా బాగున్నాయి అన్నీ కూడా.
హ్మ్. ఫస్ట్ నుంచి మీ వీడియోలలో నాకు పేరొచ్చింది గూడా గద్వాలకే.
అదే కదా, మంచిగా అసలు గద్వాలు అయితే అమెరికాలో సగం మంది కొన్నారేమో కదా.
అవును. <laughs>
సో గద్వాల్లో ఏంటంటే ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు మనకి?
ఆహ్, పవర్ లూమ్ అయితే టెన్ థౌసండ్ లోపు ఉంటాయి. హ్యాండ్లూమ్ అయితే starting ten thousand ఆహ్, twenty one, twenty two వరకు.
అది మనం ఇంకా దాన్ని బట్టి అండి, మీరు ఎంత పెట్టగలను అని అనుకుంటే మీరు దాన్ని బట్టి వెళ్ళొచ్చు హాయిగా.
హ్మ్. ఆ! పనిని బట్టి నేతను.
ఒకవేళ దూరంగా ఉన్నారు, మీకు అమెరికాలోనే పెళ్ళిళ్ళు అన్నీ, లేకపోతే ఆస్ట్రేలియా, దుబాయ్ ఎక్కడ పోయి అనుకున్నా కూడా మీరు హాయిగా మెజర్మెంట్స్ ఇచ్చేస్తే మంచి మాస్టర్స్ ఉన్నారు, మగ్గం వర్క్ అన్నీ చేయించుకుని మీరు తెప్పించేసుకోవచ్చు. అప్పటికి ఇప్పటికీ హర్ష మార్పు ఏంటంటే బుల్లి అబ్బాయి వస్తున్నాడు అనమాట, అదొకటే ఈ అమ్మాయి మార్పు. సో ఇక మనం లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
<laughs> ఆ! సరే అండి.
ఫస్ట్ మంచి ఇక్కత్ డిజైన్ తోటి ఉన్న పటోలా స్టైల్లో నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి.
ఆహ్ పటోలా స్టైల్‌లో ఆహ్, ప్యూర్, ప్యూర్ డబుల్ వార్ప్ ఇక్కత్ ఇవన్నీ పటోలా స్టైల్‌లో ఇప్పుడు బాగా అడుగుతున్నారు. ఆహ్, చాలా మంచి సేల్. అంటే పటోలాకి రెప్లికా ఆహ్, దాన్ని సబ్‌స్టిట్యూషన్.
కానీ అలా అనుకున్న పటోలా లాగానే చక్కగా లైట్ వెయిట్ ఉన్నాయి కదా.
ఆ! చాలా బావున్నాయి శారీస్.
మనకు మామూలుగా ఇక పోచంపల్లి ఇక్కత్ అనేటప్పటికి కొంచెం బరువు వస్తుంది, అలా లేదండి, వాళ్ళు కూడా మార్చేస్తారు చక్కగా లైట్ వెయిట్లో.
సెకండ్ జనరేషన్ వచ్చారు వీవర్స్ గూడా.
అదే కదా, కొత్త కొత్త వచ్చేస్తున్నాయి, ఇంకా పెద్దవాళ్ళందరూ తప్పుకొని వాళ్ళ పిల్లలు ఇందులోకి వస్తున్నారు, ఈ బిజినెస్ బాగుందని.
<chuckles> ఆ! అంతే. హ్మ్.
అంటే మనం ఎంత మంచిగా ప్యూర్ని ఎంకరేజ్ చేస్తే, నేను ప్రతి చోటుకి వెళ్ళినప్పుడు కూడా నాకు ఇద్దరు ముగ్గురు కూడా చెప్పారు ఈ విషయం, మనం ప్యూర్ ఎంకరేజ్ చేసే కొద్దీ ఆ పెద్దవాళ్ళ యొక్క పిల్లలు ఇందులోకి వస్తారు. లేకపోతే సాధారణంగా నేను జైపూర్ వెళ్ళినప్పుడు, అందులో కోటా శారీస్కి వెళ్ళినప్పుడు ప్యూర్ జరీ కోటాకి ఆయన ఏమన్నాడంటే, మీ పిల్లలు రారా ఇంత మంచి వర్క్ అంటే, రావట్లేదు, ట్యాక్సీ డ్రైవర్లుగా కలకత్తాగా అది పోయారు, రావట్లేదు అని అన్నాడు.
అవును.
కానీ మనం ఎంకరేజ్ చేయగలిగితే, అంటే అందరినీ కొనేసుకోమని నేను అన్ను, కొనగలిగే వాళ్ళందరూ కూడా ప్యూర్లు మంచి మంచి ఇలా చేయగలిగితే ఆ అమ్మాయి చెప్పినట్టు నెక్స్ట్ జనరేషన్ వచ్చేస్తారు.
చాలా మంది జాబ్స్ వదిలేసి మళ్ళీ దీంట్లోకే వస్తున్నారు.
బా గ్రేట్ కదా.
<chuckles>
ఈసారి ఎవరన్నా మంచి వీవర్ అలా ఉన్నప్పుడు చెప్పు, ఆ అబ్బాయి నుంచి కొంతమందికి మనం స్ఫూర్తినిచ్చే ప్రయత్నం చేద్దాం.
ష్యూర్ అండి. అవును. అవును.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఇక్కత్ డిజైన్, కానీ మనకి ఇవి పోచంపల్లే, చూడటానికి పటోలా డిజైన్ అంతే.
పోచంపల్లియే. హ్మ్. అవును. పోచంపల్లి వీవింగ్.
ఎంతవరకు కాస్ట్ ఉంటాయి?
ఇవి సిక్స్టీన్ థౌసండ్ నైన్ ఫిఫ్టీ అది మంచి రేంజ్.
అచ్చా, ఓ
అండ్ మనకి ఇది పోచంపల్లి వీవింగ్ కాదు. అంటే వాళ్ళవే, కాకపోతే వీవర్స్ పక్కన ఉండేవాళ్ళు.
అచ్చా అచ్చా
ఆహ్, సో, మనకు మంచి ప్రైజెస్. పోచంపల్లిలో కూడా ఈ ప్రైజెస్ లేవు.
రావు. అచ్చా,
Sixteen thousand nine fifty and మీ ఛానెల్ కాబట్టి మీ సబ్‌స్క్రైబర్స్‌కి టెన్ పర్సెంట్ ఇస్తుంది దీంట్లో కూడా.
ఓ మరి ఇంకేమండి, ఇంకా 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 free shipping, <laughs> ten thousand sorry ten percent discount ఉంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది.
<laughs> Free shipping. Free shipping. <chuckles>
ఇప్పుడు ప్రస్తుతం ఇవి ట్రెండింగ్ అండి. అన్నీ కూడా ఏంటంటే మనకి పటోలా డిజైన్ స్టైల్లో వస్తున్నాయి.
హ్మ్.
సో మీకు కావాలనుకునేవారు మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు, ఇక్కడే బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు, ఇక్కడే రెడీ చేసి తెప్పించుకోవచ్చు.
ఇక్కడే కంప్లీట్‌గా వర్క్స్ అన్నీ.
ఇది కూడా ఒకసారి ధర చెప్పేసేయమ్మా.
ఇది కూడా సిక్స్టీన్ థౌసండ్ నైన్ ఫిఫ్టీ అండి.
చాలా బాగున్నాయి, పటోలా పట్లానే ఉన్నాయి కదా, వీవింగ్ స్టైల్ కానీ చాలా బాగుంది.
పటోలా పట్టు. ఆ!
ఇంక ఇది కూడా నెక్స్ట్ జనరేషన్కి ఇస్తారండి మీరు, అంత చక్కటి శారీ.
ఆ! ఇవైతే ఒక టూ జనరేషన్స్ అయినా పాడవు. ఇక్కత్ అసలు.
శుభ్రంగా కట్టచ్చు అసలు.
ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం డిజైన్ మారింది, బార్డర్ వచ్చింది కదా.
హ్మ్. ఆ! ఇది కూడా same price sixteen thousand nine fifty.
Same price sixteen thousand nine fifty ఉన్నాయండి. ఇవి పటోలా డిజైన్ తోటి వచ్చే ప్యూర్ మనకి పట్టు వస్తుంది, ప్యూర్ పట్టు అనమాట. ఇంకా ఎటొచ్చి పటోలా పట్టు కొద్దిగా ఇదే డిజైన్ అంటే మీరు ఫార్టీ థర్టీ పైన వెళ్ళిపోవాలి, లోపల అయితే రాదు.
Forty compulsory.
కానీ ఇది మనకి పోచంపల్లిలో లైట్ వెయిట్లో చేస్తున్నారు, బెస్ట్ క్వాలిటీ. దీని మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ నా తరపు నుంచి ఉంది, nagasree diaries అని చెప్పండి. అలాగే ఫ్రీ షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ శారీ ఇది మనకి ట్రెడిషనల్ ఇక్కత్ పట్టు,
Traditional. ఇది చాలా తక్కువ price twelve thousand four fifty అంతే.
చాలా బాగుంది కదా, ఎంత బాగుందో.
హ్మ్.
బార్డర్లో మనకి చక్కగా ఇక్కత్ వీవింగ్ ఇచ్చారు, అయినా కూడా ఇది కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది.
ఆ! Light weight.
Middle అంతా చక్కగా ఇక్కత్ వీవింగ్ ఇచ్చారు. ప్లెయిన్ బ్లౌజ్ అండి, twelve thousand Four ఫిఫ్టీలో ఉంది.
Four fifty.
ప్లస్ మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే పన్నెండు వందల నలభై రూపాయలు తగ్గిపోతుంది, చాలా తక్కువకు వస్తుంది
హ్మ్. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్.
కదా. ఇది కూడా చాలా బాగుంది, మంచి ఆరెంజ్కి మంచి మెజంతా పింక్. ఇది మొత్తం మనకి మళ్ళీ ఇంచుమించు ఆల్మోస్ట్ దాన్ని ఏమంటారు పటోలా డిజైన్ ఇచ్చినట్టుగానే ఇచ్చారు.
పటోలా స్టైల్ ఇది కూడా. Zero zari, no zari at all అసలు.
అవును, జరీ లేదు, హాయిగా ఇప్పుడు నేను కట్టుకున్నట్టుగా ప్రశాంతం అండి.
ఆ! అవును.
చూడటానికి పట్టు లుక్కు, మళ్ళీ మంచి పట్టు లుక్ ఉంటుంది, ఇంకా చూడక్కర్లేదు. గ్రాండ్లు అందరు అందరిలోనూ గొప్పగాను కనబడతాం.
ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు.
కట్టచ్చు.
<chuckles> ఆ!
మీ వయసు పిల్లలు కొంచెం స్లీ స్లీవ్లెస్ అలా వేసుకుంటే బాగుంటుంది.
వర్క్ బ్లౌజ్ అలా చేసుకో Sixteen thousand nine fifty.
అచ్చా, ఈ పటోలా డిజైన్వి మీకు సిక్స్టీన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అలా ఉన్నాయండి. వీటి మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఉంది. నేను అవి ఎక్కువసార్లు చెప్తానండి, ఎందుకంటే మనకు ఉపయోగం కదా అది.
<laughs>
ఇది కూడా బాగుంది, ఇది అంతే ఉంది almost.
Ten thousand one fifty ఇది అంతే. ఆ!
ఇదా టెన్ థౌజండ్, ఎంత బాగుందో కదా శారీ అసలు, కలర్ కూడా భలే ఉంది, చాలా బాగుందండి శారీ.
వన్ ఫిఫ్టీ. ఆ! కల్నేత కలర్ వచ్చింది.
టెన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో ఉంది. దీని మీద ఎంత
One fifty. Ten thousand one fifty. <laughs>
చాలా బాగుంది. వన్ ఫిఫ్టీ పీకేస్తే టెన్ థౌజండ్ అనుకోండి, వెయ్యి రూపాయలు తగ్గిపోతుంది, తొమ్మిది వేలకు వచ్చేస్తుందండి.
అంతే.
ప్యూర్ పట్టు, సూపర్ శారీ.
ప్యూర్ పట్టు.
అలా తక్కువకు వస్తే బాగా గట్టిగా చెప్పమ్మా, కొంచెం ఎక్కువ చెప్తే మా జనం వింటారు.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇది బ్లౌజ్ కదమ్మా, చాలా బాగుంది,
ఆ! Twelve thousand four fifty.
చాలా బాగుంది.
తక్కువ రేంజ్.
నెక్స్ట్ మాకు ఇలా సింపుల్ వద్దు, జరీలే కావాలి, మేము పెట్టిన డబ్బులకి బాగా కనిపించాలంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
హ్మ్. కంచి బార్డర్స్.
బార్డర్ కంచి బార్డర్ ఇచ్చినట్టున్నారు కదా.
హ్మ్. అంతే. బ్లౌజ్ కూడా మంచి ఇక్కత్ బ్లౌజ్ వస్తది.
ఓ బ్లౌజ్ ఇలా వస్తుంది కదా, చాలా బాగుంది శారీ, మంచిగా ఉంది.
ఇది బ్లౌజ్. ఆ! పల్లులాగా బ్లౌజ్ వస్తది. ఇది fourteen thousand eight fifty.
దీని మీద మళ్ళీ మనకి చక్కగా Ten percent discount.
Ten percent off. Free shipping మళ్ళీ.
ఇది మళ్ళీ మనకి పటోలా డిజైన్ అంటే బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది.
పటోలా డిజైన్.
ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇంకా అద్భుతంలో ఈ చీరలు ఎలా కట్టినా అలా పడుంటాయి.
ఆ!
అందులోకి ఇప్పుడు జరీ వద్దు ఇలా ఇష్టపడుతున్నారు కదా, ఇంకా బాగుంటాయి శారీస్.
క్రీమ్స్ ఆల్ టైమ్. హ్మ్. ఇది thirteen thousand thirteen thousand six fifty అంతే.
మంచిగా వచ్చింది, చాలా బాగుంది.
నెక్స్ట్
ఇది మీరు కట్టుకున్న స్టైల్.
మిడిల్ నేను కట్టుకుంది కొంచెం డార్క్, అది కొద్దిగా లైట్లో వచ్చిందండి.
ఆ! అవును. ఇది లైట్ షేడ్.
చాలా బాగుంది శారీ. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. ఎందుకంటే జరీ బార్డర్ అనేది అందరూ ఇష్టపడట్లా. కొంచెం ఒక వయసు వచ్చిన తర్వాత అన్ని కట్టలేము. ఆ లేదు ఇలా యంగ్ జనరేషన్ ఇలా పిల్లలు కూడా కడుతున్నారు. థర్టీస్లో ఉన్న పిల్లలు కూడా చక్కగా మంచి బ్లౌజ్ డిజైన్ చేసుకుంటున్నారు. మీ ఇష్టం అది. ఇంకా ఇది పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ అండి. చాలా చాలా బాగుంది. మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
మంచి క్రీమ్‌కి రెడ్ కాంబినేషన్.
కదా, చాలా బాగుంది. చీరలు అయితే భలే ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
రేట్స్
ఎందుకంటే ఇవి పోచంపల్లి దాకా కూడా వెళ్ళి తీసుకుంటారు, కానీ ఈ రేటుకు రాదు. వీళ్ళు హోల్సేల్ ఎక్కువ కొంటారు కాబట్టి కొంచెం తగ్గుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ దొరకవు, చూపించరు.
ఆ! చు ఇన్ని చూపిచ్చరు మీకు.
అది మాత్రం గుర్తుపెట్టుకోండి, పాత ఓల్డ్ మోడల్సే చూపిస్తారు.
ట్వెల్వ్ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీ. ఇది ట్వెల్వ్ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీయే అంతే.
చాలా తక్కువ, మంచి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది
ఇది ఎగ్జాక్ట్ పటోలా రెప్లికా ఎగ్జాక్ట్‌గా.
కదా. అస్సలు థర్టీ థౌజండ్ చీర ఉంటుందండి. నేను అక్కడ బెనారస్ గ్యాలరీలో చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు.
అవును.
థర్టీ థౌజండ్ థర్టీ ఫైవ్లు కూడా ఉంటూ ఉంటాయి.
అవును.
ఎందుకంటే ప్యూర్ పటోలా ఆ రేంజ్ ఉంటుందండి. స్టార్ట్ అవ్వడం పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది, కానీ తర్వాత థర్టీవే బాగుంటాయి అవి. అలా చూసుకున్నప్పుడు అంత వద్దంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
హ్మ్. Sixteen thousand nine fifty.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్ అండి. ఇంక దీనికి ప్లెయిన్ వెళ్తేనే బాగుంటుందా హర్ష, అయినా వర్క్ చేయించా?
అంటే చిన్నగా కొంచెం ఏజ్‌ని బట్టి.
ఏజెట్ బట్టి
ఆహ్, ఇంకా కొంచెం ఎలివేట్ చేయాలనుకుంటే వర్క్ చిన్న చిన్న బూటీస్ అలా వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ప్లెయిన్.
ప్లెయిన్ ప్లెయినే హైలైట్ అవుతుందేమో కదా, ఎలివేట్ చాలా బాగుంది.
హ్మ్. శారీ ఎక్కువ ఎలివేట్ అవుతది ప్లెయిన్ ఏసుకుంటే. నెక్స్ట్ ఇది శారీ ప్లెయిన్.
నెక్స్ట్
ఆహ్, పల్లు అండ్ బార్డర్ సారీ పల్లు అండ్ బ్లౌజ్ ఇట్లా ఇక్కత్ బ్లౌజెస్ వస్తాయి.
ఓకే, అసలు ఎంత బాగుందండి. ఇదేమో పటోలా డిజైన్ ఇచ్చేసారు, ఇక్కత డిజైన్ లాగా.
హ్మ్.
ఇక్కడ ట్రెడిషనల్ కంచిపట్టు ఇచ్చేసారు. మిడిల్కి వచ్చేటప్పటికి పోచంపల్లి పట్టు.
హ్మ్.
కంప్లీట్ లైట్ వెయిట్ శారీ అండి,
ఇది ట్వెల్వ్ థౌసండ్ నైన్ ఫిఫ్టీ అంతే.
చాలా బాగుంది. ట్వెల్వ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీలోనే మీకు ఈ శారీ వస్తుందండి, అంతే, పన్నెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు.
Ten percent off.
దీని మీద టెన్ పర్సెంట్ అంటే పన్నెండు వందల తొంభై రూపాయలు ఇంచుమించు తగ్గిపోతుంది. ఆల్మోస్ట్ మీకు టెన్ టు లెవెన్ మధ్యలో వచ్చేస్తుంది.
Ten eleven మధ్యలో వచ్చేస్తది. ఫ్రీ షిప్పింగ్ మళ్ళీ.
చాలా చాలా బాగా వస్తున్నాయండి. మనం డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళినా మనకి ఈ ధరకి రాదు. సో మీరు చక్కగా కావాల్సిన వారు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. మనం ఏంటంటే వీడియో చేయలేం కాబట్టి నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. సేమ్ అందులోనే మరొకటి కదా, కొంచెం గంగా జమున బార్డర్లా వచ్చింది.
హ్మ్. మరొక కలర్. హా!
అమ్మా బ్లాక్ అయితే ఇంక అసలు మాటలు లేనంత అందంగా ఉందే, ఎంత బాగుందో శారీ అసలు. ఇదిగానండి బ్యూటిఫుల్ శారీ, ఇంకా మామూలుగా లేదు అసలు. ధర చెప్పి చాలు, చాలా బాగా వచ్చిందండి.
Twelve thousand four fifty.
దీని మీద మనకి పద్నాలుగు వందలు తగ్గుతుంది.
హ్మ్.
నెక్స్ట్ మెజంతా పింక్కి మంచి లెమన్ ఎల్లో, బ్యూటిఫుల్ శారీ. అన్నింటికి ప్లెయిన్ వస్తున్నాయి, చాలా మట్టుకు ప్లెయిన్లు వస్తాయి.
Plain blouse. ఆల్రెడీ సారీ బాగా ఫుల్ వీవింగ్ ఉంది కాబట్టి.
ఇదొకటి మనకి. తర్వాత ఏంటంటే ఒరిస్సాది సంబల్పూర్ పట్టు అదొకటి, తర్వాత పటోలా పట్టు.
అవును. సంబల్పూర్ పట్టు.
ఈ మూడు కూడా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఒకలానే ఉంటాయి ఇంచుమించుగా. చాలా బాగుంది.
అంటే ఇది మన మన రాష్ట్రం కదా!
మనది కదా, మన పక్క ఊరిది కాబట్టి మనం ఇది ఎంజాయ్ చేయాలి, ఇదేంటి దీన్ని ఎంకరేజ్ చేయాలి.
ఆ! ట్వెల్వ్ థౌసండ్ ఫోర్ ఫిఫ్టీ అంతే.
కానీ ఒకటమ్మా, సంబల్పూర్ పట్టు మళ్ళీ ఈ థిక్నెస్ ఉండదు, క్లాత్ క్లాత్కి తేడా ఉంటుంది.
అవును. అవును.
ఇది ఇప్పుడు మనకి పోచంపల్లిలో ఒకప్పుడు బరువు వచ్చేది, అలా లేకుండా చాలా లైట్ వెయిట్ ఇస్తున్నారు.
ఇప్పుడు చాలా లైట్ వెయిట్ వచ్చాయి. చాలా. డబుల్ వార్ఫే కానీ చాలా లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్
Twelve thousand four fifty.
చాలా బాగుంది. ట్వెల్వ్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ అండి, పన్నెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు. Twelve thousand four fifty, ten percent discount, free shipping.
Purple black.
ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లాక్ బార్డర్ వచ్చింది. కూల్ శారీ అండి. మీకు నచ్చితే చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
Ten థౌసండే.
ఎంత?
Ten thousand.
టెన్నేనే, ఇందులో తగ్గుతుంది నైన్ థౌజండ్కి వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్.
<chuckles> ఆ! అంతే.
బాగా వస్తున్నాయండి శారీస్, చాలా తక్కువ ధరకు వస్తున్నాయి.
ఇదసలు మనం చేయలేదు, చూపించలేదు ఎవ్వరికీ మీ సబ్‌స్క్రైబర్స్‌కి.
అంతే, నేను కూడా చూపించాలి అసలు ఈ డిజైన్.
<chuckles>
చాలా బాగుంది శారీ. ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇది?
ఇది ఇది కూడా twelve thousand nine fifty.
చాలా బాగుంది. ట్వెల్వ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో మనకు చక్కగా ఈ శారీ వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది, టమాటా పింక్ వస్తుంది. మళ్ళీ మనకి పటోలా డిజైనే మొత్తము. దీని మీద మళ్ళీ ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఎంతవరకు ఉండొచ్చు?
Sixteen thousand nine fifty ఇవన్నీ ఒకే.
అంతే. కొన్ని కొన్ని ఈ వీవింగ్ వచ్చినవన్నీ సిక్స్టీన్ థౌజండ్ నైన్ ఫిఫ్టీలో ఉన్నాయి, కొన్ని టెన్ ఉన్నాయి, కొన్ని లెవెన్ ఉన్నాయి. అలా డిజైన్ బట్టి వీవింగ్ బట్టి మారుతూ ఉంటుంది. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకండి. మంచి డిఫరెంట్ పింక్ కదా, బేబీ పింక్ చాలా బాగా ఇచ్చారు.
బేబీ పింక్‌కి మరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ప్లస్ బ్లౌజ్ ఇలా వస్తుందని.
ఇది
ఇంకా అంతే, మాటలు లేవు చీరలు, అంత బాగున్నాయి.
నైన్ థౌసండ్ సిక్స్ ఫిఫ్టీ అంతే.
నైన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీ, తొమ్మిది వందల అరవై రూపాయలు తగ్గుతుంది.
<chuckles> ఆ!
ఆ లెక్కన మనకి ఎయిట్ టు నైన్ లోపులోనే చక్కగా చీర వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్.
అంతే. ఫ్రీ షిప్పింగ్.
మా అమ్మాయికి కొంటే బాగుండు, బాగుంది ఒక ఇక్కత్త చీర కదా, లేకపోతే నేనే కొనుక్కుందాం.
<chuckles> ఇలా తీసుకోండి బావుంటది.
ఇది ఉన్నా ఏముంది, ఇంకొకటి ఉంటుంది సరదాగా.
<chuckles>
బాగుందండి, మంచిగా ఉంది శారీ, ఎంత బాగుందో. నైన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో బెస్ట్ శారీ. నాకు అడిగితే చాలా వరకు హోల్సేల్ దగ్గర చూసుకుందానికంటే కూడా చాలా రీజనబుల్గా వచ్చాయండి మీ దగ్గర.
హ్మ్. అదే మీకు పోచంపల్లిలో ఈ రేట్స్ దొరకవు డెఫినిట్‌గా.
చాలా చాలా బాగా వస్తున్నాయండి పోచంపల్లి పట్టులో. ఇంత తక్కువలో అంటే మీకు బాగా వచ్చినట్టే. ప్లస్ మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ shipping కూడా ఉంటుంది.
Free shipping.
నెక్స్ట్ మంచి రాయల్ బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఎంత ఉందమ్మా ఇది?
Thirteen thousand six fifty.
చాలా బాగుంది. ఇది వీవింగ్ స్టైల్ కూడా చాలా బాగుంది.
హ్మ్.
బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఏ సారీ పళ్ళు ఏనుగుల డిజైన్ లాగా ఇచ్చారు, చాలా అందంగా ఉంది.
ఇది మళ్ళీ పటోలా డిజైన్.
నెక్స్ట్ మొత్తం పటోలా. ఇది సిక్స్టీన్ దాకా ఉండొచ్చేమో, అంతేనా?
అంతే, సిక్స్టీన్ నైన్ ఫిఫ్టీ రేంజ్.
కానీ బాగున్నాయండి. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. అంటే జరీ బార్డర్ అలా కాకుండా ఇలా బాగా ఇష్టపడుతున్నారు. కానీ రేటు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. మాకు ఇంత వద్దు అని అనుకుంటే ఇప్పుడు నేను మీకు నైన్ థౌజండ్లో కూడా చూపించాను సేమ్ డిజైన్, తర్వాత టెన్ థౌజండ్లో కూడా ఉంది. అలా కూడా మీరు వెళ్ళొచ్చు. ఏ చీర తీసుకున్నా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
ఇందాక చూపించిన దాంట్లో కలర్.
కంచి బార్డర్, బ్లౌజ్ బ్లౌజ్ మంచి హైలైట్ అవుతుంది కదా, చాలా బాగుంది బ్లౌజ్.
పళ్ళు అండ్ బ్లౌజ్ హైలైట్.
రేపు పొద్దున ఎప్పుడైనా మనం లెమన్ ఎల్లో కానీ గ్రీన్ మీద కానీ వేసుకోవచ్చు, అక్కర్లా, చాలా బాగుంది.
ఇంకా వర్క్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ట్వెల్వ్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అంతే.
వచ్చి నా ఫేవరెట్ కలర్ అండి, అసలు మామూలుగా లేదు చీర.
యెల్లో.
ఆ ఎల్లోకి కలరు ఏమైనా హైలైట్ అవుతుందండి, చాలా బాగుంది. ఇక్కడ Gachibowli చుట్టుపక్కల మన సబ్స్క్రైబర్స్ చాలా కొత్త మంది కొత్తగా యాడ్ అయ్యారు కాబట్టి వారు మీ అందరికీ కూడా సంప్రదాయ డిజైనర్ స్టూడియో Gachibowli హర్షను పరిచయం చేస్తున్నాను. అంటే నేను సిక్స్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అలా ఉన్నప్పుడు మేము రెగ్యులర్ వీడియోలు చాలా చేసాము అసలు వాటి నుంచి అంతే ఆల్మోస్ట్.
మనం ఫార్టీ నుంచి స్టార్ట్ చేసాము. ఫార్టీ ఉన్నప్పటి నుంచి.
తర్వాతకి దూరాలు ఫస్ట్ టైం కుదరలేదు. సో వీళ్ళు కూడా ఏంటంటే చాలామంది రెగ్యులర్ కస్టమర్స్ అయ్యారు, అందిస్తూ ఉండడం ఉండిపోయారు. కానీ చాలా వెరైటీస్ చూసిన తర్వాత నేను మళ్ళీ మీకు అమ్మాయిని పరిచయం చేస్తే అనిపించింది. ఇక్కడ దగ్గర దగ్గరలో ఎక్కడున్నా మన సబ్స్క్రైబర్లు అందరూ ఒకసారి విజిట్ చేయండి. హర్ష కూడా ఏంటంటే నైంటీ పర్సెంట్ ప్యూర్ తీసుకురావడానికి ట్రై చేస్తుంది. ఒక్క టెన్ పర్సెంట్ ఊరికే ఫ్యాన్సీ ఉంటాయి, ఆ ఫ్యాన్సీలు కూడా మంచి క్వాలిటీ ఉంటాయండి. ఇప్పుడు ఇది two thousand
five hundred.
two fifty rupees, sorry five fifty rupees అంటే ఎంత బాగుందో సారీ. కోటా సారీ నా రాగానే పడింది దీని మీద కన్ను నాకు, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇలాంటి మంచి కలర్ హర్ష దగ్గర స్పెషల్ ఏంటంటే కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి ఏ చీరైనా. ఇప్పుడు మీకు దీని మీద మళ్ళీ ఒక టెన్ పర్సెంట్ అంటే రెండు వందల యాభై రూపాయలు తగ్గిపోతుంది.
టెన్ పర్సెంట్.
రెండు వేల రెండు వందల యాభై రూపాయలకి కలర్ కాంబినేషన్ కానీ ఎంత బాగుందో శారీ. ఇలా మొదలుపెట్టి అన్నీ కూడా ప్యూర్ అండి. ఇప్పుడు నేను ఫస్ట్లో కూడా మీకు ర్యాక్లో అన్ని ప్యూర్లు చూపించాను కదా, అలాగే ఇక్కడ మీరు బోటిక్ కూడా ఉంది కాబట్టి మీరు చక్కగా బ్లౌజ్ కూడా డిజైన్ చేంజ్ చేసుకుని తెప్పించుకోవచ్చు. ఎందుకంటే నేను ఎక్కడెక్కడ చేసినప్పుడు ఈ మధ్యకాలంలో అందరూ చెప్తున్నారు, ఇప్పుడు ల్యాంకో హిల్స్లో కూడా మా సబ్స్క్రైబర్లు చాలామంది ఉన్నారట. సో అటువంటప్పుడు వారికి దగ్గర అవుతుంది కదా.
అవును.
మీకు ప్యూర్లు కావాలి అని అనుకుంటే మీరు శ్రమ పడక్కర్లేదండి, సంప్రదాయ డిజైనర్ స్టూడియోకి రావచ్చు. ఎనీ టైం మీకు టెన్ టు ఈవినింగ్ ఎంతవరకు ఉంటుంది, సెవెన్ థర్టీ వరకు ఉంటుంది.
సెవెన్ థర్టీ.
అలాగే ప్లస్ ఇంకొకటి కూడా ఏంటంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఉంది.
ఒకవేళ అమ్మాయి డెలివరీకి వెళ్ళినా వాళ్ళు స్టాఫ్ ఉంటారు, తప్పదు చెప్పాలి. అంటే మొదటి కింద కమెంట్లో ఏంటి హర్ష చాలా రోజులు కనబడింది, ఎవరో విశేషమా అలాగే ఎన్నో నెల అని అడుగుతారు.
<laughs>
ఇంకొక నెలలో అబ్బాయి పుడతాడండి.
<laughs>
ఇది కూడా మంచి బ్లాక్కి చాలా బాగుంది.
Thirteen six fifty.
థర్టీన్ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో మంచి మెజంతా అండి. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ వచ్చే కలర్ అసలు ఊహించం కదా, ఆ కాఫీ పొడి కలర్ మెరూన్కి ఈ కలర్ ఎంత బాగుంది అసలు.
టిష్యూ బార్డర్ వస్తది. ప్లెయిన్ బ్లౌజ్. చాలా వెరైటీ పోచంపల్లిలో.
ఎప్పట్లాగే కలర్ కాంబినేషన్స్ హర్ష అప్పటి నుంచి ఇప్పటికీ కూడా అలా కలర్స్లో డిఫరెంట్ అనేది మెయింటైన్ చేస్తుందండి. అవే మీకు అంటే రెగ్యులరే కడతారు మీరు, కా రెగ్యులర్ శారీసే కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. చాలా బాగుంది. ఇది ఎంత బాగుందో శారీ. కొంచెం డార్క్ వెళ్తామంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
అవును.
ఎంత ఉందమ్మా ఇది?
చాలా బావుంది. ఇది ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది.
అచ్చా, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే వచ్చేస్తుంది. బా, ఇది ఇంక అసలు లాస్ట్ చీర అయితే మా మైండ్ ఏదో అంటారు కదా, ఇంకా ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతుందని అలా ఉందండి.
లాస్ట్ సారీ. హ్మ్.
చిన్న బార్డర్ తోటి మన నారాయణపేట బార్డర్ స్టైల్ ఇచ్చారు.
అవును.
తర్వాత ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది ఫోర్టీన్ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీ.
ఇంకా కొన్ని అట్లా ఇలా ఇచ్చేసేయమ్మా ఒకసారి, కవర్లతోటి ఇలా ఇచ్చేసాయి. ఇంకా చాలా ఉన్నాయి, మీరు కావాలి అని అనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయించండి. చాలా మంచి కలెక్షను, మంచి కలర్స్ ఉన్నాయి. అలా కలర్ పెట్టేసాయి. ఏ చీరకు ఆ చీర, ఇంకా అన్నీ మనం పెట్టలేం కాబట్టి కొన్ని వరకు మేము పెడుతున్నాను. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు.
నీ యెల్లో.
నా ఇల్లు అంకుల్ వార్నింగ్ ఇచ్చారులే, ఎల్లోలు కొంటే రానివ్వనని.
<laughs> యెల్లో వద్దన్నారు.
అంటే ఇంటి నిండా అయిపోయాయండి అందుకోసం అంతే. ఎంత బాగున్నాయి శారీస్ చూడండి, చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీస్ అంటే మనకు ఆల్మోస్ట్ నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయా?
నైన్ నుంచి ఆ! నైన్ నుంచి సెవెంటీన్ లాస్ట్ ఇంక. అవును.
Seventeen last. Pure handloom ikat పట్టులో మనకి పటోలా డిజైన్ వచ్చింది, తర్వాత ఇక్కత్ వచ్చింది, ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో బ్యూటిఫుల్ శారీ. అంటే నా ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీ లాగా మీకు వితౌట్ బార్డర్ తోటి చాలా బాగా వచ్చిందండి.
హ్మ్. తక్కువ ఇది.
Thirteen thousand six fifty plus ప్రతి దాని మీద మనకి టెన్ Percent వరకు కూడా డిస్కౌంట్ ఉంది కాబట్టి మీకు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
Ten percent.
బ్యూటిఫుల్ శారీస్ చాలా చాలా బాగున్నాయి. మీరు కావాలనుకుంటే చక్కగా స్టోర్ని విజిట్ చేయొచ్చు. సంప్రదాయ డిజైనర్ స్టూడియో Gachibowli. ఇంకేమైనా అడ్రస్ చెప్తా?
ఆ! Plot numbers ఆహ్, three fifty T N G Os colony, Gachibowli.
NGOs colony, మనం అది చెప్పాలి, TNGOS Colony అండి.
ఆ! అవును.
చాలా ఈజీగా వచ్చేస్తారు చక్కగా. ఇక్కడ ఇక్కడ దగ్గరలో ఉన్న మన సబ్స్క్రైబర్స్ అంతా మీరు చక్కగా ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే ఫీల్ అవ్వచ్చు, ఒకసారి చూసుకుని మీకు ఎలా నచ్చితే అలా తీసుకోవచ్చు. అన్నీ హ్యాండ్లూమే ఉంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్. నారాయణపేట, గద్వాలు, కంచిపట్టు, జరీకోట, ఆ తర్వాత చందేరి శారీస్, ఒకటేంటండి All variety.
వెంకటగిరి. ఆ! వెంకటగిరి.
వెంకటగిరి పట్టు, టస్సర్స్, ఆ తర్వాత జార్జెట్ శారీస్. ఒకటేంటండి వస్తే ఖచ్చితంగా నచ్చే కలెక్షన్స్. అలాగే కలర్ కాంబినేషన్స్ ప్రస్తుతం ఏంటంటే మనం అందరి చోట చూస్తాం కానీ రెగ్యులర్ రెగ్యులర్ కలర్లు విసుగొస్తాయి, కానీ అలా ఉండవు హర్ష దగ్గర. హర్ష దగ్గర ఎప్పుడు కూడా ఏంటంటే కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. సో మీరు పర్చేస్ చేసుకోండి. మీకేమనిపించిందో కూడా మాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. Thank you Ammulu, thank you so much.
Thank you ma'am.